Hello friends, welcome back to my channel Ravi Praveen World. ఈరోజు అయితే మనం మాట్లాడుకోబోయేది Manchester United versus Newcastle match యొక్క పూర్తి ప్రి ప్రివ్యూ అయితే చూద్దాం. రెండు టీంలకు రెండు టీంలో కొన్ని ఇంజురీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండొచ్చు, అలాగే మాంచెస్టర్ యునైటెడ్ రీసెంట్గా చాలా ఇంజురీస్తోనైతే ఇబ్బంది పడుతుంది. ఆ టీమ్ ఇంజురీ అప్డేట్స్ ఎలా ఉన్నాయి, అలాగే మన ప్లేయర్స్ ఆఫ్ఘన్ కప్లో ఎలా ఆడుతున్నారు మాంచెస్టర్ యునైటెడ్ ప్లేయర్స్, అలాగే మ్యాచ్ ముందు రూబెన్ అమోరిమ్ మన టీం గురించి ఏం చెప్పాడు, అలాగే జనవరి ట్రాన్స్ఫర్ రూమర్స్ ఎలా ఉన్నాయి, అంటే మన టీంలోకి ఎవరు రావచ్చు, ఎవరు వెళ్ళే అవకాశం ఉంది, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో అయితే కవర్ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని పూర్తి వరకు చివరి వరకు చూడండి, అప్పుడు మీకు ఈ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా అర్థమవుతున్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మాంచెస్టర్ యునైటెడ్ ఈ సీజన్స్లో అయితే చాలా up and downs ups and డౌట్స్తో డౌన్స్తో అయితే పయనిస్తుంది. అంటే ఒక స్టేబుల్గా అయితే మ్యా టీం అయితే వెళ్ళట్లేదు. ఒక మ్యాచ్ ఓడిపోతే ఒక మ్యాచ్ గెలుస్తుంది అన్నట్టు చాలా అప్ అండ్ డౌన్స్తో అయితే సాగుతుంది వాళ్ళ ప్రయాణం. ఇంకా రీసెంట్గా రీసెంట్ మ్యాచ్లో యాస్టన్ విల్లాతో కూడా టూ వన్తో అయితే ఓడిపోయింది. కాకపోతే దాంట్లో మన టీం పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఎదురుగా ఉన్న టీం అయితే మ్యాంచ్ న్యూకాస్టిల్ యునైటెడ్, వాళ్ళైతే ఫిజికల్గా చాలా డామినేట్ చేస్తారు. వాళ్ళు ఎక్కువ ఫిజికల్ గేమ్ ఆడతారు. అలాగే కౌంటర్ అటాక్స్ కూడా వాళ్ళ వింగర్స్తోనైతే కౌంటర్ అటాక్స్ చాలా స్ట్రాంగ్గా చేస్తారు. ముఖ్యంగా మెయిన్గా వాళ్ళ టీంలో ప్లస్ పాయింట్ ఏంటంటే స్ట్రాంగ్ మిడ్ఫీల్డ్ అయితే ఉందన్నమాట. ఓల్డ్ ట్రాఫర్డ్ అయినా సరే ప్రజెంట్ సిచ్యుయేషన్లో మాంచెస్టర్ యునైటెడ్కి ఇది అంత ఈజీ అయిన మ్యాచ్ అయ్యే అయితే అవకాశం లేదు. ఇంకోవైపు మన మాంచెస్టర్ యునైటెడ్ టీంలో అయితే బ్రూనో ఫెర్నాండెస్ లాంటి ఒక మెయిన్ ప్లేయర్ అయితే మిస్ అయ్యాడనమాట. మళ్ళీ ఇంకోవైపు ఆఫ్ఘన్ కప్ వల్ల స్క్వాడ్ కూడా చాలా చిన్నగా అయింది, మెయిన్ ప్లేయర్స్ అయితే మిస్ అయ్యారు. కాబట్టి యునైటెడ్కి అయితే ఇది చాలా క్లిష్టమైన మ్యాచ్ అని అయితే చెప్పుకోవచ్చు. మెయిన్ ప్లేయర్స్ మీ ఆఫ్ఘన్ కప్ వల్ల మిస్ అవ్వడం, అలాగే ఇంజురీస్ వల్ల ఇంకా Kobbie Mainoo, Bruno Fernandes main midfielders miss అవడంతో చాలా కష్టంగా క్లిష్టమైన మ్యాచ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఒక రకంగా హోరాహోరీ మ్యాచ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఇంజురీ అప్డేట్స్ గురించి చూసుకుంటట్టయితే ముఖ్యంగా బ్రూనోఫెర్నాండెస్ మెయిన్ ప్లేయర్ అనమాట, టీమ్ క్యాప్టెన్. మన క్రియేటివ్ మిడ్ఫీల్డ్లో అతను ఒక one of the important player, అలాగే మన టీంకి ఒక ఇంజన్ లాంటి ప్లేయర్ అనమాట. అతను ఈ మ్యాచ్ ఇంజురీ వల్ల ఆడట్లేదు. బహుశా టూ త్రీ మ్యాచెస్ మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది. క్లియర్ టైం అయితే చెప్పలేడు, కానీ maximum three to four matches miss అయ్యే అవకాశం ఉందని అయితే రూబెన్ అమోరిమ్ అయితే చెప్పాడు. కోబీ మేను కూడా అంత సీరియస్ కాకపోయినా వన్ ఆర్ టూ మ్యాచెస్ అయితే మిస్ అయ్యే అవకాశం ఉంది. మంచి ప్లేయర్ అనమాట.
అసలు కోబీ మేనుకు రెగ్యులర్గా మ్యాచ్ టైం అయితే దొరకట్లేదు. ఈ ఆఫ్ఘన్ కప్ వల్ల మ్యాచ్ ప్లేయర్స్ వెళ్ళడం వల్ల అతనికి మ్యా మ్యాచ్ టైం దొరికే అవకాశం ఉండే, కాకపోతే అన్ఫార్చునేట్లీ అతనికి రాంగ్ టైంలో ఇంజురీ అవ్వడం వల్ల మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అతనికి కూడా కొంచెం ఇబ్బంది. అలాగే హ్యారీ మెగ్వైర్ కూడా చాలా మ్యాచ్లు మిస్ అయ్యాడు, అతను కూడా ఇంజురీ వల్ల అవుట్ అయ్యాడు. మరి అతను ఎన్ని రోజులు అవుట్ అన్నది కూడా చెప్పలేం. ఇంకోవైపు లూక్ షా కూడా కాస్త లాస్ట్ మ్యాచ్లో ఇబ్బంది పడుతూ ఆడాడు కాబట్టి ఈ మ్యాచ్లో అతను అందుబాటులో ఉంటాడా లేదా రెస్ట్ తీసుకుంటారా అన్నది చూడాలి. ఏం కావాలి, డిఫెన్స్ ఇప్పటికే చాలా స్టేబుల్గా అన్స్టేబుల్గా అవుతుంది. చాలా మిడ్ డిఫెన్సివ్ మిడ్ఫీల్డర్స్ అయితే చాలామంది మిస్ అయ్యారు. ఈ ఇంజురీ వల్ల మాంచెస్టర్ యునైటెడ్ మిడ్ఫీల్డ్ అయితే చాలా అన్ప్రొఫె అన్ చాలా అంత ఎక్స్పీరియన్స్ లేదనమాట వాళ్ళ దాంట్లో. ఆఫ్ఘన్ కప్ ఆఫ్ నేషన్స్ వల్ల వెళ్ళిన ప్లేయర్స్ అయితే ఆఫ్రికన్ స్క్వాడ్ నుంచి అయితే స్క్వా కప్పుకు వెళ్ళడం వల్ల రూబెన్ అమోరిమ్కి రొటేషన్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది ఉంది. మెయిన్గా బ్రాన్ ఎంబుమో కానీ, అమాద్ డియాలో కానీ, మజ్రాయ్ కానీ ఈ వీళ్ళ మెయిన్ ప్లేయర్స్ వెళ్ళడం వల్ల మనకు చాలా ఇబ్బంది అవుతుంది. స్క్వాడ్ రొటేషన్ చేద్దామన్నా కూడా లేరు. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మనకు అకాడమీ నుంచి ప్లేయర్లను తెచ్చుకొని ఆడిపియాల్సి వస్తుంది, వాళ్ళకు కూడా అంత ఎక్స్పీరియన్స్ లేదు. కాబట్టి ఈ మ్యాచెస్ ఆఫ్ ఆఫ్ఘన్ కప్ నుంచి ప్లేయర్స్ రిటర్న్ అయ్యే వరకు వచ్చే మ్యాచెస్లో అయితే కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. ఇంజురీ వల్ల, ఈ కప్ వల్ల ప్లేయర్స్ లేకపోవడం వల్ల అసలే మన క్వాడ్ స్క్వాడ్ చాలా చిన్న ఉంది. ఈ ఈ ఇంజురీస్ వల్ల ఇంకా చాలా ఇబ్బంది పడుతుంది. మరి ఈ మ్యాచ్ రిజల్ట్స్ ఎలా తీస్తారన్నది కూడా చూడాలి. రూబెన్ అమోరిమ్ ఎలా ఆడిపిస్తాడో కూడా మనం చూడాలి. ఇంకా రూబెన్ అమోరిమ్ అయితే ప్లేయర్స్ మ్యాచ్ ముందు గురించి ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటంటే, ఇంజురీ గురించి వల్ల మేమైతే మనం ఏం సాకులు అయితే వెతకట్లేదు. ఇంజురీస్ అన్నది మ్యాచెస్లో ఈ మ్యాచెస్లో జరగడం వల్ల అది పార్ట్ అండ్ పార్సలే, జరుగుతూనే ఉంటాయి ఇలాంటివి. కాకపోతే మేము ఈ ఇంజురీస్ వల్ల ప్యానిక్ మోడ్లో వెళ్ళి అనవసరంగా అర్జెంటుగా మేము ప్లేయర్స్ని కొనాల్సిన అవసరం లేదు. మేము ఏ ప్లేయర్స్ని కొన్నా ఫ్యూచర్ని దృష్టిలో ఉంచుకొని కొంటాం, కానీ ప్రజెంట్ ఇంజురీస్ వల్ల ప్యానిక్ బైస్ అయితే మేము చేయాలి. లాంగ్ టర్మ్ విజన్ అయితే ఉండాలి తప్పకుండా. మేము ఒక ప్లేయర్ని కొంటే మేము లాంగ్ టర్మ్ యూజ్ చేస్తాం కాబట్టి మేము షార్ట్ గోల్స్ పెట్టుకొని ప్లేయర్స్ని అయితే రన్ చేయమని కొనమని అయితే అన్నాడు అనమాట. రూబెన్ అమోరిమ్ టాక్టిక్స్ కానీ అతని స్క్వాడ్ మేనేజ్మెంట్కి అయితే ఈ మ్యాచ్ ఒక ఒక అగ్ని పరీక్షను అయితే చెప్పుకోవాలి. మరి అన్నీ కలిసి ఈ బిగ్ ఛాలెంజ్ని అయితే రూబెన్ అమోరిమ్ ఎలా దాటుతాడన్నది చూడాలి. ఇంజురీస్ వల్ల ఈ ప్లేయర్స్ని ఎలా కోపప్ చేసుకొని రిజల్ట్ని ఎలా రాబడతాడో చూడాలి. కాకపోతే మిగిలిన ప్లేయర్స్ మాథియస్ కునియా కానీ బెంజమిన్ సెస్కో కానీ వీళ్ళిద్దరి మీద చాలా ఉంటుంది ప్రెషర్, తప్పకుండా పర్ఫార్మెన్స్ చేయాలని. మరి చూడాలి మిగిలిన ప్లేయర్స్ ఎలా రెస్పాండ్ అవుతారు ఈ ప్రాబ్లమ్స్కి, ప్రస్తుతం ఉన్న సిచ్యుయేషన్కి అనేది అయితే మనం వేచి చూడాలి. త్వరగా మన ఇంజురీ అయిన ప్లేయర్స్ తొందరగా రావాలని అయితే మనం కోరుకోవాలి. జనవరిలో ఏమైనా ఛాన్స్ ఉంటే కొనే ఛాన్స్ అయితే ఉండాలి. ఇక మనం ఇప్పుడు ఇంజురీస్ వల్ల మీ ఇప్పుడు ఉన్న ప్లేయర్స్ని మనం ఎక్స్పెక్టెడ్ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండే అవకాశం ఉందో అయితే చూద్దాం. ఇంకా గోల్ కీపర్ అయితే నో ఛాన్స్ ఇప్పుడైతే, ఇక అతనికి సెనీ లెమన్స్ ఇంకా ఆల్టర్నేటివ్స్ కూడా లేరనమాట. ఇక మరోవైపు డిఫెన్సే కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. లెనీ యోరో ఆడతాడు, అలాగే లెనీ యోరో మిగతా ప్లేయర్స్ అలాగే ఆడే అవకాశం ఉంది. Leny Yoro, Lisandro Martinez, Luke Shaw ఆడే అవకాశం అయితే ఉంది. ప్యాట్రిస్ డోర్గు ఆడే అవకాశం ఉంది. ఇంకా మిడ్ఫీల్డ్ అయితే మిడ్ఫీల్డర్స్లో కూడా లే ఉగాటే ఆడే అవకాశం ఉంది. కొత్త ప్లేయర్ జాక్ ఫ్లెచర్ కూడా ఆడే ఈ మ్యాచ్తోని ఫుల్ డెబ్యూ చేసే అవకాశం అయితే ఉంది. ఇక మన అటాకింగ్ ప్లేయర్స్ వచ్చి అయితే మేసన్ మౌంట్ ఆడతాడు, అలాగే మాథియస్ కునియా, బెంజమిన్ సెస్కో ఆడతాడు. బ్రూనో లేకపోవడం వల్ల క్రియేటివిటీ బర్డెన్ మొత్తం కునియా మరియు మేసన్ మౌంట్ మీదనే పడ్డదనమాట. వీళ్ళిద్దరి మీదనే మన క్రియేటివ్ ఫీల్డ్ అయితే ఆధారపడి ఉందన్నమాట. గోల్స్ని ఎలా క్రియేట్ చేస్తారన్నది వీ ఈ ప్లేయర్స్ మీద ఆధారపడి ఉంది కాబట్టి ముఖ్యంగా మేసన్ మౌంట్ అయితే మంచిగా పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే అతనే కాస్త సీనియర్ ప్లేయర్ కాబట్టి బ్రూనో లేని లోటు అయితే ఈ మ్యాచ్లో తప్పకుండా ఉంటుంది కాబట్టి ఆ లేని లోటుని మ్యాక్స్ మినిమైజ్ చేసుకోవాలి మనం తప్పకుండా. సెస్కో కూడా నుంచి ఈ మ్యాచ్లో గోల్స్ అయితే రావాలి తప్పకుండా. సబ్స్టిట్యూషన్ అవకాశాలు అయితే పెద్దగా చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. మన బెంచ్ స్ట్రెంత్ అయితే అందరు యంగ్స్టర్స్, బ్యాకప్ ప్లేయర్సే ఉన్నారు, అకాడమీ ప్లేయర్సే వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ఛాన్స్ని అకాడమీ ప్లేయర్స్ ఎలా ఉపయోగించుకుంటారు వాళ్ళు ఫ్యూచర్లో మెయిన్ లే మెయిన్ టీంలో ఆడడానికి ఈ సబ్ అకాడమీ ప్లేయర్స్ ఉపయోగించుకోవాలి. ఇది వాళ్ళకు దొరికిన మంచి అవకాశం అని అనుకోవాలి. ఈ అవకాశాన్ని వాళ్ళు ఏ రేంజ్లో ఉపయోగించుకుంటే మన టీంకి అంత మంచిగా ఉంటుంది కాబట్టి చూద్దాం మరి ఈ డిఫికల్టీ పీరియడ్లో మన మాంచెస్టర్ యునైటెడ్ ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుంది, అకాడమీ ప్లేయర్స్ వాళ్ళ గేమ్ ప్లేని ఎలా లెవెలప్ చేసుకుంటారో అయితే చూడాలి. ఇంకా జనవరి ట్రాన్స్ఫర్ రూమర్స్ ఎలా ఉన్నాయంటే రీసెంట్గా అయితే యాంటోనియో సెమెన్యో మీద చాలా రూమర్స్ అయితే నడిచాయి. కాకపోతే యాంటన్ యాంటోనియో సెమెన్యో అయితే మన టీంని రిజెక్ట్ చేసి అయితే మాంచెస్టర్ సిటీలో అయితే జాయిన్ అవుతుంది కాబట్టి మనకి తప్పకుండా జనవరిలో మిడ్ఫీల్డ్ సైనింగ్ అయితే కంపల్సరీ ఉండాలి. మరి ఆ మిడ్ఫీల్డ్ సైనింగ్ ఎవరు ఉండారు, అథ్లెటికో మెడ్రిడ్ నుంచి కానర్ గాలగర్ ఆర్ లేకపోతే సౌదీ నుంచి అల్ హిలాల్ నుంచి టీం అయితే రూబెన్ నెవెస్ అంటున్నారు. మరి ఇద్దరిట్లో ఎవరు లోన్ సైనింగా, పర్మనెంట్ సైనింగా, లేకపోతే ఎలియట్ ఎండర్సన్ అంటారు. మరి అతను ఈ వింటర్ ట్రాన్స్ఫర్ విండోలో అతను వస్తారా రారా అన్నది కూడా తెలియదు. అలాగే ఇంకొక స్ట్రైకర్ ఆప్షన్ ఏదన్నా ఉంటే తప్పకుండా ట్రై చేయాలి. మరి చూద్దాం. మరి ఈ ఈ వింటర్ ట్రాన్స్ఫర్ విండోలో అయితే చాలా మెయిన్ పెద్ద పెద్ద ప్లేయర్ని అయితే ట్రై చేసే అవకాశం లేదు. మ్యాక్సిమం లోన్ లోన్ సైనింగ్సే ఉండే అవకాశం ఉంది. కాబట్టి చూడాలి మరి ఏ ప్లేయర్ సైనింగ్ చేస్తారన్నది. ఇది ఫ్రెండ్స్ మాంచెస్టర్ యునైటెడ్కి సంబంధించిన Manchester United Newcastle match సంబంధించిన పూర్తి డీటెయిల్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please like, share and subscribe. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.